ఫ్రెండ్స్, అభయంత్ రంకెల వేయడం ఎప్పుడైనా చూసారా? చూడండి, చక్కగా ఎంత చక్కగా రంకెలు వేస్తుందో. ఆవులతో మేపుకు వెళుతూ పచ్చిక బయలులో హాయిగా స్వేచ్ఛగా తిరుగుతూ ఆవుల పైకి వెళుతూ ఆవుల్ని క్రాస్ చేస్తూ రంకెల వేస్తూ స్వచ్ఛమైన సహజమైనటువంటి ఆంబోతు జీవితాన్ని గడుపుతూ ఉంది హ్యాపీగా అభయంత్. చూడండి, మేపుకు వెళ్ళినప్పుడు అభయంత్ ఆవులతోటి మేపుకు వెళ్ళినప్పుడు తీసినటువంటి క్లిప్పింగ్ ఇది. ఆవులతో కలిసి తన రెస్ట్ ఆఫ్ లైఫ్ మొదటి నుంచి కూడా పెద్ద పెద్ద బండలను లాగుతూ, శక్తికి మించినటువంటి బరువులను లాగుతూ మహానంది విజేత అయినటువంటి అభయంత్ తన రెస్ట్ ఆఫ్ లైఫ్ని హ్యాపీగా ఆవులతో గడుపుతూ కాలక్షేపం చేస్తున్నటువంటి వీడియో ఇది. సో నా లైఫ్లో చాలా నేను చేసినటువంటి పనుల్లో ఒక బెస్ట్ వర్క్ ఇది అని అనుకుంటున్నాను, అభయంత్ని సేవ్ చేయడం. సో ఎంతో కఠోరమైనటువంటి పరిస్థితులు, కఠినమైనటువంటి పరిస్థితుల నుంచి దాటుకొని అభయంత్ని సేవ్ చేయగలిగాను. వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారు ఇచ్చినటువంటి సపోర్ట్ తోటి, వారు ఇచ్చినటువంటి ఆర్థిక సహాయంతో అభయంత్ని సేవ్ చేయగలిగాను. సో ఇప్పుడు హ్యాపీగా గడుపుతూ ఉంది. సో వారు మాట ఇచ్చారు, చివరి వరకు మేము చక్కగా చూసుకుంటాం, ఇక్కడే సమాధి చేస్తామని. పెద్దారవీడు మండలం, తోకపల్లి గ్రామం, ప్రకాశం జిల్లా, శ్రీ యోగానంద నరసింహ మహర్షి, యోగానంద నరసింహ స్వామివారి అవధూత యోగానంద నరసింహస్వామివారి దేవాలయము వారి యొక్క గోశాలలో గో సంరక్షణలో హాయిగా కాలం గడుపుతుంది. సో నా లైఫ్లో ఇది ఒక బెస్ట్ వర్క్గా నేను ఫీల్ అవుతున్నాను. సో ఇదే చూడండి, ఆవులు మేపు నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఇది బయట షెల్టర్, బయట ఉన్నటువంటి ఫెన్సింగ్ షెల్టరు. సో ఆ పక్క షెల్టర్ ఉంది, నేను గతంలో చూపించాను మీకు. So it's very happy and pleasant video. Thank you very much my dear friends. Abhayant వల్ల దూడలు పుడితే ఆ గో సంరక్షణ ఆ యొక్క దేవస్థానానికి చాలా సంతోషము. వారికి ఏదన్నా ఒక లబ్ధి చేకూరుతుందంటే ఆ యొక్క కోడదూడలు ఏమైనా పుడితే అభయంత ద్వారా వారికి ఒక ఆ దూడల నుంచి వచ్చేటువంటి ఆర్థిక సాయంతో ఆవుల్ని మరింత చక్కగా చూసుకోవడానికి వీలు కలుగుతుంది.
బండ పందాల్లో పాల్గొన్నటువంటి ఎద్దు తన సెకండ్ చాప్టర్ అంటే తన లైఫ్ కాంపిటీషన్స్ అయిపోయిన తర్వాత ఈ విధంగా సంతోషంగా గడపడం, ఆవులతో కలిసి తిరగడం అనేది నాకు తెలిసి ఇదే ఫస్ట్ అని అనుకుంటున్నాను. సో ఇదైతే ఇన్క్రెడిబుల్ వర్క్ మన ఛానల్కి సంబంధించి, నాకు సంబంధించి ఇదైతే ఇన్క్రెడిబుల్ వర్క్ ఇది. సో లైఫ్ లాంగ్ అందరికీ గుర్తుండిపోతుంది. అభయంత్ చేయి దాటి బయటికి వెళ్ళిన తర్వాత, ఎక్కడికైతే వెళ్ళకూడదు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత, ఆ చేతిలోకి వెళ్ళిన తర్వాత తిరిగి వెనక్కి తీసుకురావడం అనేది it's amazing, it's beautiful memory in my life. So ఇప్పుడు హ్యాపీగా ఉన్న అభయంత్ని మీరు చూస్తున్నారు. So thank you very much my dear friends. నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle, always with your support and love and affections. Jai Hind.
Abhayam. Saketh ఇట్రా.
ఇందా కట్టు.
డాడీ, బుల్స్కి ఇక్కడ గాలిపోయినా, ఇక్కడ ఇక్కడ గాలిపోయినా, ఇక్కడ బుల్స్కి మొత్తం పోయినా.
ఉమ్, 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 కాలిపోయింది. పోయింది.
డాడీ, పెద్ద bulls ఏది?
అక్కడ కట్టేశారు చెట్టు కింద, చూపిస్తారా? ఇందా.
చూడు, ఇక్కడ ఫుడ్ తింటుంది.
500 కొట్టాలి.
డాడీ, చూడు, ఎర్రగున్నాడు.
ఒక 500, వీడికి ఒక 500 ఇవ్వాలి.
డాడీ, ఎర్రగున్నాడు, చూడు,
నేను ఒక 500 ఇవ్వాలి. నాకు 2000 3000 ఇస్తుంటే నువ్వు 500 మొన్న ఒకసారి.
ఎర్రగున్నాడు అక్కడ.